శుక్రవారం సిఐటియు నల్గొండ పట్టణ విస్తృత సమావేశం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం పాల్గొని మాట్లాడారు.
శుక్రవారం సిఐటియు నల్గొండ పట్టణ విస్తృత సమావేశం దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం పాల్గొని మాట్లాడుతూ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులైజేషన్ ప్రస్తావన గాని, ప్రభుత్వ ఉద్యోగులకు రెండో పీఆర్సీ ప్రకటన గాని చేయకపోవడం విచారకరమని అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కార్మికుల సంక్షేమం కోసం పెట్టిన అంశాలు ఈ బడ్జెట్లో లేవని పేర్కొన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాల జీవో సవరణలు బడ్జెట్లో ప్రస్తావన లేదని, అభయహస్తం పేరుతో వీధి వ్యాపారులకు ప్రత్యేక జోన్ల ఏర్పాటు, ట్రాన్స్పోర్ట్ కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు, హెల్త్ కార్డులతో సహా ప్రతి మండలంలో హమాలీ నగర్ ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించిన వాటి గురించి ప్రస్తావనే లేదని అన్నారు. వివిధ పథకాల్లో పనిచేస్తున్న అంగన్వాడీ ఆశా వర్కర్లకు మధ్యాహ్న భోజనం, కార్మికుల బకాయి వేతనాల చెల్లింపు, కనీస వేతనాల అమలు, పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా లాంటి చట్టబద్ధ హక్కులు కల్పన కోసం బడ్జెట్లో కేటాయించలేదని ఆరోపించారు. కార్మికుల సంక్షేమం, కనీస వేతనాల అమలు కోసం కార్మికులు పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు అద్దంకి నరసింహ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా కమిటీ సభ్యులు కె విజయలక్ష్మి, సలివోజు సైదాచారి, పల్లె నగేష్, సాగర్ల యాదయ్య, ఆవురేషు మారయ్య, కత్తుల యాదయ్య, గంజి నాగరాజు, జరిపోతుల సైదులు, బచ్చలకూరి గురువయ్య, దేవరపల్లి వెంకటరెడ్డి, సాగర్ల మల్లయ్య, భీమనపల్లి శంకర్, కె సముద్రమ్మ, పెరిక కృష్ణ, కట్టా శంకరయ్య, మెరుగు యాదయ్య, దొమ్మటి సైదులు, లింగయ్య, మండ్ర శ్రీను, దాసోజు ప్రభుచారి తదితరులు పాల్గొన్నారు.
చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. వీళ్ళకి అవసరమైనటువంటి బడ్జెట్ని మేము ఇస్తామని చెప్పి కేంద్రం ఎక్కడ కూడా పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. ఇప్పుడు మనం చూస్తే నిత్యావసర వస్తువుల ధర పెరిగింది. మనం ఆహ్లాదానికి ఉపయోగించేటటువంటి వాటి ధరలేమో తగ్గింది. కార్లు, సెల్ ఫోన్లు ఇట్లాంటి వాటి ధరలేమో తగ్గినాయి. బంగారం కొంచెం తగ్గింది, మూడు వేల రూపాయలు తగ్గింది. ఈ కాలంలో పెద్ద మొత్తంలో తగ్గదు, కానీ తగ్గింది. అది మనం కొనుక్కునేటటువంటి స్థితిలో కూడా లేదు. అది మనకి దాటేసి వెళ్ళిపోయింది. డెబ్బై మూడు వేలు డెబ్బై నాలుగు వేల నుంచి ఈరోజు డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఏదో ఉంది మార్కెట్. అంటే ప్రజలు ఏ వాడి కుర్చీ కాపాడుకునేటటువంటి బడ్జెట్లోనే ఉంది. నితీష్ కుమార్కు బడ్జెట్ ఇవ్వకపోతే, పైసలు ఇవ్వకపోతే వాడు వాని కాలు వాడు లాక్కపోతాడని చెప్పి అనేది ఉంది. చంద్రబాబు బడ్జెట్ ఇవ్వకపోతే వాని కాలు వాడు లాక్కపోతాడు, ఈ రెండు లాక్కపోతే నా గవర్నమెంట్ కూలిపోతుంది. అందుకే చంద్రబాబుని మచ్చిక చేసుకునేటటువంటి విధంగా, అటు నితీష్ కుమార్ని మచ్చిక చేసుకునేటటువంటి విధంగా ఈ రెండు రాష్ట్రాలకు ఎక్కువ నిధులు కేటాయించేటటువంటి పని. తర్వాత ఒకటి రెండు రాష్ట్రాలు రేపు ఎన్నికలు ఉన్నాయి, ఒరిస్సా మిగతా రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి.